యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాచ్చ తులసీ త్వాం నమామ్యహం. తులసి మొక్క ప్రతి హిందువు ఇంట్లో తప్పనిసరిగా ఉండేది. ప్రతిరోజు పొద్దున స్త్రీలు ఆ మొక్కకి నీరు పోసి అగరత్తులు వెలిగించి పువ్వులు వేసి పూజిస్తారు. ప్రతి సాయంత్రం దీపం వెలిగించి ఆ మొక్క ముందు ఉంచుతారు. ఎందుకంటే హిందువులు తులసి మొక్కను దేవతగా భావిస్తారు. విష్ణుమూర్తికి ఆమె చాలా సన్నిహితం. ఏ పూజ తులసి ఆకులు లేకుండా పూర్తవదు. అంతటి మహిమగల తులసి మహత్యం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. తులసి మహత్యం వింటే చాలు కోటి గోవులను దానం చేసిన పుణ్యఫలం కలుగుతుంది. తులసి దర్శనమున అన్ని పాపాలు నశిస్తాయి. తులసి మహిమ గురించి విన్నా, చదివినా, వినిపించినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. తులసి అనే పదాన్ని రెండు విధాలుగా విభజిస్తారు. దీంట్లో తు అంటే మృత్యువు అని, లసి అంటే ధిక్కారం చేసేది అని అర్థం. మృత్యువును ధిక్కారం చేసేది అని అర్థం. తులసి మొక్క మహిమ గురించి స్కందపురాణం, పద్మపురాణం, వాయుపురాణం, మాఘపురాణం, బ్రహ్మ వైవర్తన పురాణం, గరుడ పురాణం మరియు వేదాలలో కూడా వివరించడం జరిగింది. తులసి మొక్క మొదల్లో సమస్త తీర్థాలు, మధ్య భాగంలో సమస్త దేవతలు, కొనలయందు సమస్త వేదాలు ఉంటాయి. తులసి మొక్కను దర్శించి ఒక్క నమస్కారం చేస్తే చాలు, బ్రహ్మహత్య మొదలైన ఘోర పాపాలు నశించి కోటి గోవులను దానం చేసినంత ఫలితం కలుగుతుంది అని చెబుతారు. తులసి జననం గురించి తెలిపే ఈ పురాణ కథను వింటే చాలు, మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి. స్కంద పురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుందట. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అని ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారొకసారి తీర్థయాత్రలు చేస్తూ మహారాజ్యం గుండా ప్రయాణిస్తూ ఉన్నారు.
వారికొకచోట తులసి కోట కనిపించింది. అది చూసిన సుమేధుడు భక్తితో ఆ తులసి కోటకు ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీన్ని గమనించిన హరిమేధుడు, ఎందరో దేవతలు తీర్థయాత్రలు ఉండగా దీనికెందుకు అంత భక్తితో ప్రణామం చేశావు అని అడిగాడు. అప్పుడు సుమేధుడు ఇలా సమాధానం చెప్పాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు లక్ష్మీదేవి కల్పవృక్షం ఐరావతారం, చంద్రుడు ధన్వంతరి ఉద్భవించిన తర్వాత జనన మరణాలు లేకుండా చేసి అమృత కలసం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని తీసుకొని సంతోషించాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు కంటి నుండి కొన్ని ఆనంద బాష్పాలు అమృతం మీద పడ్డాయి. వెంటనే వాటి నుండి తులసి మొక్క మొలిచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించారు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రురాలయ్యింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామాలు చేశాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషించుకుంటున్న వటవృక్షం నుండి పిలపిల అనే శబ్దంతో తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసిన బ్రాహ్మణులిద్దరూ భయపడిపోయారు. గజగజ వణుకుతూ, ఎవరు మీరు అని అన్నారు. దానికి వారు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు హప్తకుడు. నేను దేవలోకవాసిని. నేను లోపస మహామునికి చేసిన అపచారానికి ఈ మర్రి చెట్టు మీద రాక్షసుడనై ఇక్కడ పడి ఉన్నాను. మీరింతవరకు కూర్చొని చెప్పింది అంతటా విన్నాము. నా శాప విమోచనమయ్యింది. ఇదంతా మీ అనుగ్రహం అని ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీ ఇద్దరికీ తీర్థయాత్ర ఫలితం ఇక్కడే అయ్యిందని చెప్పారు. దానితో తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కారం చేసి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. బ్రాహ్మణుల ముక్తిని ప్రసాదించిన విష్ణుప్రియ తులసి నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. అంతటా రెండవ అతను కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను గురువాజ్ఞను ఉల్లంఘించినందువల్ల బ్రహ్మరాక్షసునై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈరోజు మీచే నారాయణ నామాన్ని, విశ్వపూజిత అయిన తులసి మహత్యాన్ని విని శాప విమోచనమయ్యింది అని ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీరు ఇరువురి తీర్థయాత్ర ఫలితము ఇక్కడే లభించింది అని విన్నవించారు. అంతటా తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకం పోయారు.
తులసి మధ్య భాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమందు నాలుగు వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనం. కార్తీక మాసంలో తులసీవనంలో హరిని పూజించిన వారికి పదివేల ఆవులను దానం చేసిన ఫలితం మరియు నూరు వాజపేయి యజ్ఞాల ఫలితం పొందుతాడని మహాశివుడు నారదమునితో చెప్తాడు. పద్మపురాణంలో ఉత్తరఖండం నందు జలంధర బృందకథ తులసి మహిమను వివరిస్తుంది. ఆ పవిత్ర కథ వింటే చాలు సకల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. కాలనేమి కూతురు బృందను వివాహం ఆడాడు. బృంద అందగత్తెయే కాకుండా మహాపతివ్రత. ఈ జలంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలా శాపం ఉంటుంది. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు గర్వాన్ని అణచడానికి ఆ శ్రీహరిని పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అదనుగా భావించి లోకకంటకుడైన జలంధరుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద ప్రాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకుంటున్న జలంధరుడు బ్రహ్మవరం ప్రకారం తన భార్య పాతివ్రత్యమును పోగొట్టుకున్నందుకు శివుని చేతిలో మరణం పొందుతాడు. అప్పుడు బృంద తాను మోసపోయానని గ్రహించి చితిని పేర్చుకుని విష్ణువును శపించి అగ్నిలో దూకి ప్రాణాలు వదులుతుంది. ఆమె విరహాన్ని చూసి భరించలేక విష్ణుమూర్తి బాధను చూసి సకల దేవతలు ధాత్రి, లక్ష్మి, గౌరి అను త్రిశక్తులను ప్రార్థించగా వారు వారి అంశాలతో కూడిన మూడు రకాల విత్తనాలిచ్చి బృంద అగ్నిలో దూకి ప్రాణాలు కోల్పోయిన స్థలం వద్ద బూడిదలో నాటండని ఆదేశించారు. ఆ విధంగా గౌరిచే ఇవ్వబడిన గింజల వల్ల తులసి మొక్క, లక్ష్మీదేవి ఇచ్చిన విత్తనాల వల్ల మాలతి, భూదేవి ఇచ్చిన విత్తనాల వల్ల ఉసిరి మొక్కలు మొలిచాయి. ఈ మూడు మొక్కలను తాకిన తర్వాత శ్రీ మహావిష్ణువు మనశ్శాంతిని పొందాడు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు సైతం తులసి గొప్పతనాన్ని పూర్తిగా వర్ణించలేనని చెప్పాడు. తులసి దళాలతో కూడిన నీటితో స్నానం చేస్తే తుదిశ్వాస విడిచాక వైకుంఠం చేరుకుంటారని, ఎవరైతే ఒక బృందావనంలాగా తులసి మొక్కల్ని పెంచుతారో వారికి బ్రహ్మోత్సవం సిద్ధిస్తుందని, తులసి మొక్క ఉన్న ఇంట్లో నివసించడం, తులసి చెట్టును పెంచడం, తులసి పూసల మాల ధరించడం, తులసి ఆకులు తినడం వల్ల సమస్త పాపాలు పోతాయని, యమకింకర్లలో తులసి చెట్టు సమీపానికి కూడా రాలేరని, ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసి తులసిని చూస్తే నిశ్చయంగా సర్వభూతాలు దర్శించిన ఫలితం కలుగుతుందని చెబుతారు. శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం కలుగుతుందో తులసి చెట్టు దర్శనం అంతటి ఫలితాన్ని ఇస్తుందట. తులసి దర్శనం వలన జన్మాంతరంలో చేసిన పాపాలు నశిస్తాయట. సూచిగా ఎవరైతే తులసి దళములను పట్టుకుంటారో అలాంటి వారి సర్వపాపాలు నశించి తక్షణం పవిత్రులవుతారు. తులసి మొక్కను పెంచిన వారు, పోషించిన వారు, చివరకు తులసికి నమస్కరించిన వారి పాపాలన్నీ పోతాయి. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అట్టి ఇల్లు సమస్త దేవతల నిలయంగా చెప్పబడింది. అంతేకాదు, అలాంటి ఇంటి సమీపంలో కూడా భూత ప్రేత పిశాచాలు నివసించలేవు అంట. ఎందుకంటే తులసి వాసన తగిలితే చాలు భూత ప్రేతాలు కూడా మోక్షం పొంది స్వర్గానికి పోతాయి. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇంట్లో దరిద్రం దరిచేరదు. అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లో నిత్యం తులతూగుతూ ఉంటాయట. ఏ వ్యక్తి అయితే త్రికాలాలలో తులసి నామాన్ని ఉచ్చరిస్తాడో అలాంటి వ్యక్తి పాపాలను యమధర్మరాజు తన లెక్కల పుస్తకం నుండి తుడిచివేస్తాడట. అంతటి పవిత్ర చెట్టు తులసి చెట్టు. ఎవరైతే ఉదయం లేవగానే ఎవరి ముఖం చూడకుండా తులసి మొక్కను దర్శిస్తారో వారికి చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. తులసి మన ఇంట్లో ఉంటే అన్ని శుభకార్యాలు జరుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ తులసి మహత్యాన్ని వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యఫలము కలుగుతుంది. ఇంకా తులసి మొక్కకు వైద్య ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి. జలుబు, దగ్గు వంటి వాటిని నయం చేయడానికి ఆయుర్వేద చికిత్సలో తులసి ముఖ్యమైన మొక్క. ఇది వాతావరణాన్ని కూడా శుద్ధి చేసి దోమలకు వ్యతిరేకంగా కూడా పనిచేస్తుంది. ఇది తులసి మహత్యం యొక్క కథ.